Back to Sunny and Mokshi vlogs. రొయ్యల గ్రేవీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. తెలియకపోతే మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేసేసేయండి. చూస్తున్నారు కదా ఎంత డెలిషియస్గా ఉందో. రొయ్యల గ్రేవీని బిర్యానీలోకి సైడ్ డిష్గా, అలాగే అన్నంలోకి, చపాతీ, రోటీ, దోశ, ఇడ్లీ ఇలా వేటిలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేయటం కూడా చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. తక్కువ ప్రాసెస్ తోటి ఎంతో టేస్టీగా ఉండే ఈ రొయ్యల గ్రేవీని చాలా సింపుల్గా చేసేసేయచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందంటారు. మరి లేట్ చేయకుండా ఈ రొయ్యల గ్రేవీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. కడాయి ఒకటి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను చూస్తున్నాను కదండి, ఇక్కడ నేను ఒక అర కిలో రొయ్యలు అనేది తీసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకునేసాను. ఇలా నీట్గా వాష్ చేసుకున్న ఈ రొయ్యల్ని ఈ కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఈ కడాయిలో వేసుకునేసేయాలండి. హై ఫ్లేమ్ పెట్టుకునేసేయండి. హై ఫ్లేమ్ అనేది ఒక 2 నిమిషాలు అలా పెట్టుకొని రొయ్యల్ని బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడకడం వల్ల రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా బయట వచ్చేసిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అనేది కూడా వేసుకునేసి ఒక 2 నిమిషాలు ఈ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాల్టు అలాగే పసుపు అనేది వేసుకొని ఒక 2-3 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలండి. ఇలా వేయించి చేయటం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రొయ్యల గ్రేవీని తయారు చేయటం తెలియకపోతే మాత్రం కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుండగానే రొయ్యల్లో నుంచి నీళ్ళు అనేది వచ్చేసింది. ఇప్పుడు కొంచెంసేపు మూత అనేది పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఎక్స్ట్రా వాటర్ కూడా బయట వచ్చేస్తుంది. చూస్తున్నారా, వాటర్ అంతా బయట వచ్చేసింది. ఇలా ఒక 2-3 నిమిషాలు మనం చేయటం వల్ల వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ విధంగా మూత పెట్టుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఒక 2-3 నిమిషాలు అనేది ఉడకనివ్వండి. ఇప్పుడు వాటర్ అనేది మొత్తం బయట వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టుకునేసి ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా ఎక్స్ట్రా వాటర్ని ఫస్ట్ వంపుకునేసేయండి. ఈ విధంగా వచ్చిన వాటర్ని అంతా వంపుకునేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం హై ఫ్లేమ్ పెట్టుకునేసి ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఇలా ఆయిల్ వేసేసి బాగా వేయించుకోండి. రొయ్యలు అనేది ఎక్కువసేపు అనేది వేయించకూడదు. ఆయిల్ వేసి ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, ఇక్కడ నేను ఆయిల్ అనేది వేస్తున్నాను. ఒక 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా 1 స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అనేది ఆయిల్లో రొయ్యల్ని బాగా వేయించేసుకోండి. ఇలా రొయ్యల్ని ఆయిల్లో వేయించుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది రెండింతలు అవుతుందండి. ఒకసారి తెలియకపోతే మాత్రం కంపల్సరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో కరెక్ట్గా ఒక 2 అంటే 2 నిమిషాలు వేయించుకోండి, మరీ ఎక్కువ వేయించకూడదు. రొయ్యల్ని ఎక్కువ వేయించుకోవడం వల్ల రబ్బర్ లాగా సాగుతాయండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేయించుకున్న ఈ రొయ్యల్ని పక్కన ఒక గిన్నెలోకి తీసుకునేసేయండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. అలాగే నాకు ఒక చిన్న ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకున్న రొయ్యల్ని వేరే ఒక గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకునేస్తున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. తోటి ఎంతో స్పైసీగా ఎంతో టేస్టీగా ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయండి. బీరకాయ వేసి రొయ్యల కూర చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇక్కడ నేను అదే కడాయి యూజ్ చేసి ఒక 2 స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత నేను ముందుగా ఒక పెద్ద ఎర్రగడ్డని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వేడెక్కిన ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. ఎర్రగడ్డ అనేది బాగా బ్రౌన్ కలర్ మారేంత వరకు కొంచెంసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా బాగా కదిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అనేది సిమ్లో పెట్టేసి వేయించేసుకోండి. కొంచెంసేపు ఎర్రగడ్డ వేగిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి, ఎర్రగడ్డ వేగిందా లేదా అనేసి. చూడండి, ఎర్రగడ్డ అనేది బాగా వేగింది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. కర్రీ అనేది తక్కువ ప్రాసెస్ తోటి ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యల గ్రేవీ అనేది బిర్యానీలోకి కానీ అన్నంలోకి, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలా వేటిలోకైనా కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకునేసేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకునేద్దాము. ఇలా టమాటా ముక్కల్ని కూడా వేసేసి, టమాటా ముక్కలు ఎప్పుడు కూడా అండి ఆయిల్లో బాగా వేగనివ్వాలి. టమాటా ముక్కలు ఎప్పుడు కూడా తొందరగా వేగాలంటే ఉప్పు అనేది వేసుకునేసేయండి. అలాగే ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేసుకునేస్తున్నాను. ఇలా వీటన్నింటినీ వేసేసి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి వేగనివ్వండి. ఎప్పుడు కూడా టమాటా అనేది బాగా వేగితేనే కూర టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. టమాటా అనేది బాగా గుజ్జులాగా అవ్వాలండి. అలా అయ్యేంత వరకు బాగా వేయించేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూస్తున్నాను కదా, ఈ విధంగా గుజ్జులాగా అయితేనే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా గుజ్జు అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా వేసుకునేసేయండి. ఇలా రొయ్యలు వేసుకునేసి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఈ మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించేసుకోండి. బీరకాయలో వేసి ఈ రొయ్యల కూర చేయటం ఎంతమందికి తెలుసు? బీరకాయ రొయ్యల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. త్వరలోనే బీరకాయ రొయ్యల కర్రీని కూడా అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా మసాలా అంతా రొయ్యలకి పట్టే విధంగా ఒక 2-3 నిమిషాలంతా బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత తగినంత కారాన్ని అనేది వేసుకునేసేయండి. ఇక్కడ నేను 2 స్పూన్ల కారం అనేది వేసుకుంటున్నాను. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకునేసేయండి.
ఇలా కారం వేసిన తర్వాత కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్లో రొయ్యలు అనేది ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఇక్కడ ఎక్కడ మనం నీళ్ళు అనేది పోయకుండానే ఈ రొయ్యలు ఫ్రై అనేది చేసుకునేస్తున్నాము. ఆయిల్లోనే రొయ్యలు అనేది వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ రొయ్యల గ్రేవీని ప్రిపేర్ చేసుకునేద్దాము. చూస్తున్నారా, ఆయిల్ అంతా బయట వచ్చేసింది. రొయ్యలు అనేది బాగా వేగిపోయిందండి. ఇలా మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకుంటూ ఈ రొయ్యల గ్రేవీని ప్రిపేర్ చేసుకునేసేయండి. ఎన్నో మంచి మంచి రెసిపీస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. తెలియకపోతే మాత్రం ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూసేయండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుండగానే రొయ్యల గ్రేవీ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అనేది చేసుకునేసేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, రొయ్యల గ్రేవీ అనేది చూసేదానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది, ఎంతో డెలిషియస్గా కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా. ఇప్పుడు ఈ గ్రేవీలోకి కావాల్సిన మసాలాన్ని ప్రిపేర్ చేద్దాం, చూసేద్దాం వచ్చేయండి. ఇక్కడ ఒక అర స్పూన్ ధనియాలు తీసుకుంటున్నాను, 2 లవంగాలు, ఒక చిన్న ఇంచు పట్టా అనేది తీసుకున్నాను. ఇలా వీటన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత నేను ఇక్కడ రోట్లోనే రుబ్బేసుకుంటున్నాను. ఇంత కొంచెం మిక్సీలో మెదగదు కదా, మెదిపిన ఈ పౌడర్ని ఈ రొయ్యల గ్రేవీలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ పౌడర్ని లాస్ట్ రొయ్యల్ని దింపుతున్నాము అనే స్టేజ్లోనే ఈ రొయ్యల పౌడర్ అనేది వేసుకునేసేయాలి. ఈ ధనియాల పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకునేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చల్లుకునేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రొయ్యల గ్రేవీ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. ఎందుకు ఆలస్యం, ఆలస్యం చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒకసారి ట్రై చేసేయండి. అంతే అండి, వేడివేడిగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. గ్రేవీ చేయటం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.